పరమ గురువులతో జీవనం. Swami Rama. నా యోగిని మాత గురువు. ఒకసారి మాతాజీని కలియడానికి అస్సాం వెళ్ళాను. ఆమెకప్పుడు 96 ఏళ్ల వయస్సు, గొప్ప యోగిని. కామాఖ్య అన్న ప్రాశస్తమైన కోవెల ప్రక్కన ఆమె నివసిస్తూ ఉండేది. ఎంతోమంది అక్కడికి వెళ్ళాలన్న కోరిక ఉన్నా అది హిందూ దేశంలో మారుమూల ఉండడం చేత చాలా కొద్దిమందే అక్కడికి వెళ్ళగలిగేవారు. కలకత్తా నుండి గౌహతికి చేరి అక్కడి నుండి కాలినడక కామాఖ్యకి వెళ్ళాను. చీకటిలో పడుతూ లేస్తూ కాళ్ళు మడతలు పడిపోతూ నేను ఆ కోవెలకు చీకటి పడ్డాక చేరాను. ఆ రోజుల్లో కోవెల దగ్గర 3-4 కర్ర ఇల్లు ఉండేవి. ప్రసిద్ధి చెందిన ఆ యోగిని మాత నివసిస్తున్న మేడ మీద నన్ను బస చేయమని కోవెల పూజారి చెప్పారు. నా గదికి చాలా రంధ్రాలు పగుళ్ళు ఉండడంతో ఎలుకలు పాములు లోనికి పాకి వచ్చేవి. నివాస దుర్భరమైన మార్గాంతరం లేక అక్కడ ఉన్నాను. అక్కడక్కడ దొరికిన గుడ్డ పీలికలతో రంధ్రాలను మూసేవాడిని. ఆ గదిలో 2 నెలలు గడపగలిగాను. మొదట్లో నా అనుభవాలు భయంతో ఆశ్చర్యంతో నిండి ఉన్నా ఆఖరికి నా బస ఆనందమైంది. ఆ ముసలి యోగిని మాత పగటిపూట బయటికి వచ్చి అప్పటికి 60 సంవత్సరాలైంది, 20 సంవత్సరాలైంది. కానీ అర్ధరాత్రి అప్పుడు ఉదయము 3 గంటలకు ఆవిడ క్రమబద్ధంగా కోవిలికి వెళ్ళేది. మొదట 4 రాత్రులు నా గదిలో ఉండిపోయాను. కానీ 5వ రాత్రి బయటకు వచ్చి గుడిలోకి వెళ్ళాను. అది వెన్నెల రాత్రి. నేను గుడి ద్వారం చేరేటప్పుడు లోపల నుండి ఎవరో మంత్రాలు పఠనం చేస్తూ ఉండడం విన్నాను. అది దీపం పక్కన కూర్చుని ఉన్న మధు ముసలి మాత. నేను ఉత్తర ద్వారం వద్ద ఉన్నట్టు గ్రహించి ఆమె లోపలికి రావద్దు, వస్తే చనిపోతావు, నేను కాళీమాతను, ఇక్కడి నుండి వెళ్ళిపో అని పెద్ద గొంతుతో ఆజ్ఞాపించింది. నాకు భయం వేసింది. కానీ ఆ చిన్న గది లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్న కుతూహలంతో నేను లోపలికి తొంగి చూశాను. ఆవిడ ఒక్కసారిగా బయటికి వచ్చింది. ఆవిడ పూర్తిగా వివస్త్ర అయింది ఉంది. వెలుగుతున్న చర్మంతో ఉన్న ఎముకలు గూడు ఆమె.
ఆవిడ నేత్రాలు రగులుతున్న అగ్ని కణాలులా ఉన్నాయి. వెళ్ళిపో, నేనేమి చేస్తున్నానో ఎందుకు చూస్తున్నావు అని అరిచింది. భయంతో ఆవిడ శాంతిస్తుందన్న ఉద్దేశంతో ఆవిడకు శిరస్సు వంచి నమస్కరించాను. కానీ ఆవిడ చేతి బెత్తంతో నన్ను కొడుతూ తరిమేసింది. నేను నా గదికి వెళ్ళిపోయాను. మరుసటి రోజు ఉదయం ఆ యోగినీమాత నన్ను తన బసకు పిలిచి మాట్లాడడం మొదలుపెట్టింది. మీ ఆశీస్సులు నాకు ప్రసాదించండి అని కోరాను. ఆవిడ కొన్ని నిమిషాలు మౌనం వహించి మా గురువుగారు ఒక్కరికే తెలిసిన నా ముద్దు పేరుతో పిలిచింది. నన్ను కౌగులించుకుని ఆవిడ తొడపై కూర్చోబెట్టుకున్నారు. అప్పుడు నాకేమైందో నాకు తెలియదు. కానీ ఏదైనా స్వర్గం అంటూ ఉంటే నేను అక్కడే ఉన్నానని చెప్పాలి. ఆవిడ నా తలను నిమురుతూ నన్ను ఆశీర్వదిస్తూ, నీ సాధనలో చాలా అవరోధాలు వస్తాయి అని నువ్వు వాటన్నిటినీ అధిగమిస్తావు, నా ఆశీస్సులతో నువ్వు వెళ్ళు అని చెప్పారు. నేనిక్కడ కొన్ని రోజులు ఉందామని ఉంది అని అన్నాను. ఆవిడ దానికి అంగీకరించారు. తెల్లవారుజామున 3 గంటలకు మీరొక్కరే గుడిలో ఏం చేస్తున్నారని యోగినీమాతను అడిగాను. నేను శక్తిని కొలుస్తాను. అర్ధరాత్రి 3 గంటల వరకు ఎవ్వరినీ నా వద్ద ఉండడానికి అంగీకరించను. అర్ధరాత్రి నుండి 2 గంటల వరకు, 3 నుండి 4:30 గంటల వరకు ఎవ్వరూ గుడికి వెళ్ళరు. ఆవిడ తన వద్ద రోజూ సాయంత్రం అరగంట సమయం కూర్చోవడానికి నాకు అనుమతి ప్రసాదించారు. ఎన్నో ప్రశ్నలు ఆవిడని అడగాలని ఉండేది. కానీ ఆవిడ మాట్లాడకుండా కూర్చోమనేవారు. ఆవిడ చెప్పినట్టుగా చేసేవాడిని. మేమిద్దరము సంభాషించకుండానే నా ప్రశ్నలకు జవాబులు దొరికిపోయేవి. ఇతర బోధనా సాధనాల కన్నా ఈ మౌనమే ఉత్తమ సందేశ ప్రదాయిని. సామాన్యంగా ఉన్నత స్థితిలో ఉన్న గురువులు మౌనంలో జ్ఞానాన్ని ప్రసాదించారు. మృదువుగా ఉండే మధుముసలి అయిన ఆవిడకు అతి శక్తివంతమైన అధికమైన సంకల్ప శక్తి ఉంది. ఆవిడ చెప్పినవన్నీ నిజమయ్యేవి. ఆవిడ సహాయం కోరి ఎవరైనా వచ్చినప్పుడు చాలా తక్కువగా మాట్లాడేదామె. చిన్న పదజాలంతో వెళ్ళు అవుతుంది, నీకు శుభంగాక, తల్లిని కొలువు అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయేది. యోగినీమాత ఎప్పుడూ నిద్రపోయారని, అలాగే ధ్యానముద్రలో జాతంతా గడుపుతారని విన్నప్పుడు తలుపులు సందులో నుండి ఆమె రక్షించడం మొదలుపెట్టాను. అలా 3 పగళ్ళు రాత్రులు చేశాను.
ఆమె ఎప్పుడూ నిద్రపోరని నిర్ధారించుకున్నాను. ఒకరోజు ఆమెతో, అమ్మా, మీరు నడుం వాలిస్తే మెల్లగా మర్దన చేస్తాను, మీకు నిద్ర పడుతుంది అని అన్నాను. ఆవిడ చిరునవ్వు నవ్వి, నిద్ర నాకు రాదు, నేను బద్ధకానికి సోమరతనానికి అతీతురాలిని, నిద్రపోని నిద్రను నేను అనుభవిస్తాను. వళ్ళు చేరవేయనవసరం లేకుండా యోగ నిద్ర చేయగలిగిన వారికి పందుల నిద్ర ఎందుకు అని అన్నారు. అదేమిటి అని నేను అడిగాను. పందులు బాగా మెక్కి గురక పెట్టి నిద్రపోతాయి, అవి ఎంతసేపు ఎలా నిద్రపోతాయని నాకు ఆశ్చర్యం వేస్తుంది అని అన్నారు. ఆవిడ అప్పుడు నిద్ర గురించి విశదీకరించారు. ఆమె నాకు మానవులు జాగృత వ్యవస్థ నుండి స్వప్నావస్థకు, అక్కడ నుండి దీర్ఘావస్థకు ఎలా వెళ్తారో తెలుసునా అని అడిగారు. ఆమె క్రమబద్ధంగా అన్ని విషయాలు బోధించడం మొదలుపెట్టారు. దాని తరువాత నాకు మండుకోపనిషత్తులో వర్ణించబడిన జాగృతి, స్వప్న, సుసప్త మరియు తుర్యావస్థలు అర్థమవ్వడం మొదలెట్టాయి. మండుకోకావ్య అన్నది ఉపనిషత్తుల్లో చాలా ముఖ్యమైనది, కష్టమైనది. ఆవిడ సంభాషిస్తుండగా నేను నా డైరీలో 70 పేజీలు నింపుకున్నాను. మృదువైన సరళమైన ఆవిడ ప్రవచనాల్లో తప్పులు కానీ మరల చెప్పడాలు కానీ లేదు. ఎంతో చక్కగా ఆమె ఉపనిషత్తులు వ్యాఖ్యానాలు చేయగా దానిని పూర్తిగా ఆకలింపు చేసుకున్నాను. కానీ నా 4 అవస్థల్లోనూ జాగృతంగా ఉండి సాధన చేయటం మొదలుపెట్టినప్పుడే వాస్తవంలో అవి అర్థమయ్యాయి. 2.5 నెలల తరువాత నేను వెళ్ళవలసిన రోజు వచ్చింది. నాకు చాలా విచారం కలిగింది. ఆమె నా భౌతిక శరీరము వ్యక్తిత్వంతో సంబంధం పెట్టుకోకు, నేను సర్వాంతర్యామైన జగన్మాతను, నీ చైతన్యాన్ని నా భౌతిక దేహానికి అతీతంగా పెంపొందించుకోవడం నేర్చుకో అని అన్నారు. అమర్చిన కళ్ళతో ఆమెను తిలకించాను. భయరహితుడవు కమ్ము, నేను నీతో ఉన్నాను అని ఆమె అన్నారు. ఆమె వద్ద సెలవు తీసుకుని హిమాలయాల్లో నా వసతి తిరిగి వచ్చాను. మా గురువుగారు ఆమె గురించి ఎంతో విశేషంగా ప్రశంసించారు. ఆమె తన 12 సంవత్సరాల ప్రాయం నుండి ఆ గుడి చెంతనే 101 సంవత్సరాలు జీవించి తన భౌతిక దేహాన్ని వదిలిపెట్టారు.